పొందూరు గ్రామ నా మాదిగ పెద్దలకు, సభాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా అనిల్ అన్న గారికి, ఆనంద్ అన్న గారికి, ఉద్యోగ పెద్దలు, మాదిగ జాతి పెద్దలు దేవరపల్లి భిక్షాలన్న గారికి, ఎమ్మార్పీఎస్ కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేణుమాల మాధవ మాదిగ గారికి, వినోద్ అన్నకి, అందరికీ పేరు పేరున నా తరపున, గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరపున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని దూరంగా ఉండి వింటున్నటువంటి నా మాదిగ పెద్దలకు కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఈ పొందూరు గ్రామ మాదిగపల్లి ఎంతో చైతన్యవంతమైన పల్లిగా మేము భావిస్తూ ఉన్నాము. మన వాళ్ళు అన్నలు చెప్తా ఉన్నారు, గతంలో అనేక పోరాటాలు చేశారు, అనేక కమ్యూనిస్టు భావజాలం ఉంది ఇక్కడ, స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి పల్లి, ఆ పల్లిలో పెడితే కార్యక్రమం ఇలాగే ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి లేదా బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ పోరాటంలో కానీ, స్వాతంత్ర పోరాటంలో కానీ, లేదా అంబేద్కర్ గారు సామాజిక పోరాటాల్లో కానీ వాళ్ళ ముందుండి నడిపినటువంటి విప్లవం ఈ దేశానికి రాబోయే వెయ్యేళ్ల భవిష్యత్తుని మీ కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నటువంటి చరిత్ర. అంబేద్కర్ గారి గురించి లేదా బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి లేదా మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పుకుంటా పోతే రోజులు కూడా నెలలు కూడా సాగినా కూడా వాళ్ళ జీవిత చరిత్ర మనం చెప్పుతూనే ఉండాలని కూడా నేను గుర్తు చేస్తూ, కానీ అవకాశం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నాకు తెలిసినంతలో నేను కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ ఈ దేశ పోరాటంలో ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, అంటే 1919 నుంచి 1956 వరకు ఈ మధ్యలో ఒక 37 ఏళ్ల పాటు చరిత్రని ఇదిగో మీకు అనేక రకమైన గ్రంథాలు తెలియజేస్తూ ఉంటాయి. అదేవిధంగా 1919 కన్నా ముందు లేదా 1891 తర్వాత ఈ మధ్య కాలమంతా కూడా ఆయన ప్రపంచ దేశాలు తిరగడం ద్వారా, ప్రపంచ చరిత్రను అర్థం చేసుకోవడం ద్వారా, ప్రపంచంలో ఉన్న అనేకమైన తత్వాలు ఏంటి, అదేవిధంగా అమెరికాలో ఏం జరుగుతుంది, అదేవిధంగా రష్యా విప్లవానికి నాంది పలికిన లెనిన్ ఎక్కడ, చైనా విప్లవం చూసింటే మావో ఎక్కడ, ఇదిగో ఈ రెండు కమ్యూనిస్టు దేశాలతో పాటు భారతదేశానికి కూడా సమాజ స్థాపన కోసం ఒక సామాజిక విప్లవాన్ని దేశానికి రాజ్యాంగం ద్వారా ఇచ్చిన మేధావిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుంచుకోవడం అవసరం. అర్ధరాత్రి స్వాతంత్రం ప్రకటిస్తూ ఈ దేశం పరిపాలనకు దూరదృష్టి కావాలి, ఈ దేశం పరిపాలనకు రక్షణ వ్యవస్థ కావాలి, ఈ దేశం పరిపాలనకు న్యాయ వ్యవస్థ కావాలి, అదే ఈ దేశం పరిపాలనకు పొలిటికల్ వ్యవస్థ కావాలి, దాన్ని మీరు రాజ్యాంగం రాసుకోండి అని చెప్పి మాట్లాడినప్పుడు రాజ్యాంగం రాయటం అంటే అంత ఆషామాషా పని ఏం కాదు. రాజ్యాంగం రాయటం అంటే అంత తాతల తండ్రులు ఆస్తులు రాసుకున్నంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు మన పల్లెల్లో మన ఊర్లో జరుగుతుంటాయి కదా, ఒకడొకడు ఒకటి ఆస్తులు ఒకటి రాసుకోవడం, ఒకటి ప్లాట్ ఇంకొకటి రాసుకోవడం ఈజీ కాదు. అదే మాటలు మనలో గాంధీ నెహ్రూ మాట్లాడుకొని ఎన్నేమైనా అనేక రకమైన పోరాటాలు చేసి మనం స్వాతంత్రమై తేగలం. కానీ రాజ్యాంగం రాయగల మేధావి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ తప్ప మరెవరి వల్ల కాదని చెప్పి రాజ్యాంగం రాశాను. నేను అనుకుంటే నాకు పార్లమెంట్లో నాకు హక్కు లేదు మాట్లాడడానికి, కానీ నా సోదరుడు బాబు జగ్జీవన్ రామ్ గారు పార్లమెంట్లో ఉన్నారు, ఆయనకి నేను చెప్పాలని చెప్పి బాబు జగ్జీవన్ రామ్ గారికి వెళ్ళి, బాబూజీ నేను రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి 17 ఆర్టికల్ తీసి పక్కన పెట్టారు. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి 17 ఆర్టికల్ జరగకపోతే ఇంకా వెయ్యేళ్ళైనా కూడా మన దళిత జాతి అభ్యున్నతిగా ముందుకెళ్ళదు, రాజకీయంగా ముందుకెళ్ళదు, సామాజికంగా ముందుకెళ్ళదు, ఆర్థికంగా ముందుకు. ఆయన విమాన ప్రమాదం జరిగినా కూడా ఆయన పార్లమెంట్ దగ్గరికి వచ్చి నా సోదరుడు రాసిన రాజ్యాంగంలోని 17 ఆర్టికల్ మీరు ఆమోదించకపోతే నా కార్మిక శాఖ మంత్రికి రాజీనామా చేసి బయట ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటే గత్యంతరం లేకుండా 17 ఆర్టికల్ ఆమోదించారు. ఇప్పుడు కొనసాగుతుంది, తలెత్తుకొని ముందు తిరుగుతున్నామంటే అది డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి పుణ్యమైన ఈ సందర్భం తెలియజేస్తూ, అలాంటి జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఎవరు? భారతరత్న ఎవరు? ఒక క్రికెట్కి ఇచ్చారు ఈ దేశంలో, ఒక సినిమా యాక్టర్కి ఇస్తున్నారు, అనేక రకమైన రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఉదాహరణ నేను చెప్తా, మీరు వినండి. రాజీవ్ గాంధీ ఎవరండి? ఇందిరాగాంధీ కొడుకు, అంతే కదా. ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ పదవి అయ్యాడు. ఆయన చనిపోయిన తర్వాత భారతరత్న అయ్యాడు. ఈ దేశాన్ని చేసిన సేవ అంటూ ఏమైనా ఉందా? ఉండుంది. ఎంత ఉంటుంది? జగ్జీవన్ రామ్ గారు ఈ దేశాన్ని చేసిన సేవతో పోల్చుకుంటే ఒక 5% ఉంటుంది. ఈ దేశానికి 5% చేసిన ఆయనకే భారతరత్న ఇస్తే, ఈ దేశాన్ని వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆదుకున్న ఆయన, కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆదుకున్న ఆయన, రక్షణ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆదుకున్న ఆయన, ఈ దేశాన్ని కష్టమొస్తే పంచాయతీలో ఆదుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాడు. కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ విధిస్తే కాదని తొడగొట్టి ఎత్తయించి బయటకు వచ్చి 300 మంది పార్లమెంట్లతోటి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సిద్ధపడిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు భారతరత్న కూడా ఆయనకి భారతరత్న ఇవ్వకుండా అడ్డుకుంది కూడా కేవలం ఆ కులమే. మొరార్జీ దేశాయ్ దిగిపోయిన తర్వాత వెంటనే నీలం సంజీవ్ రెడ్డి రాష్ట్రపతి. నీలం సంజీవ్ రెడ్డిని గారు రాష్ట్రపతి చేసింది జగ్జీవన్ రామ్ గారే. వాళ్ళిద్దరు మంచి మిత్రులు కూడా. అయితే మొరార్జీ దేశాయ్ దిగిపోయిన తర్వాత నీలం సంజీవ్ రెడ్డి రాష్ట్రపతి అయితే జగ్జీవన్ రామ్ గారిని ప్రధానమంత్రి పిలవకుండా ఆయన కాదని చెప్పి చరణ్ సింగ్ తీసుకొచ్చి మళ్ళీ చరణ్ సింగ్ గారు ఎక్కడ అసెంబ్లీ ప్రవేశపెడతారని చెప్పి నైట్ నైట్ పార్లమెంట్ రద్దు చేసి కులం దుర్మార్గం ఈ దేశంలో ఉన్న సంగతి కూడా మర్చిపోకని తెలియజేస్తూ ఆయనకి భారతరత్న ఇవ్వాలని వీడియో ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఇంకొకటి చెప్తారు, బాబు జగ్జీవన్ రామ్ గారు హక్కుల కోసం భిక్షమెత్తొద్దు, పోరాడి సాధించుకోండి అని. అదే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంకో మాట అంటారు, విద్య పరంగా ముందుకెళ్ళాలి, ఆర్థిక పరంగా ముందుకెళ్ళాలి, సంక్షేమ రంగాల్లో ముందుకెళ్ళాలి, రాజకీయ రంగాల్లో మనం ముందుకెళ్ళాలి. రాజకీయాల్లో మన పాత్ర లేనప్పుడు, రాజకీయాల్లో మన పాత్ర లేనప్పుడు మన ఊరికి దూరంగానే ఉంటాం, వెలువాడలు నెట్టివేసినట్టే ఉంటాం, ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు ఉండవు. అందుకని ఈ గ్రామం నుంచి ఏ విధంగా రాజకీయ నాయకుడు ఉన్నా కూడా పల్లె మొత్తం సహకరించి మన గ్రామం నుంచి రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేద్దామని తెలియజేస్తూ ఇంతటి.